Praise the Lord, praise the Lord, hallelujah చెప్దామండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, నీకే స్తోత్రమయ్యా. అందరం రెండు చేతులెత్తి మనస్ఫూర్తిగా ప్రభువును నిండు మనసుతో స్తుతిద్దామండి. స్తోత్రాలు చెప్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మంచి నిద్రను మరి అనుగ్రహించి నూతన దినాన్ని ప్రసాదించిన యేసు బాబుకు నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెప్పాలండి. స్తోత్రాలు, స్తోత్రం, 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 స్తోత్రం. కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, స్తుతులు అర్పించండి, స్తుతులు అర్పించండి, స్తుతించండి, స్తుతించండి. ఈ నూతన దినాన్ని బట్టి ప్రభుని స్తుతించండి. ఈ నూతన దినాన్ని మనం చూసాం. మరి ఈ చూడటానికి కళ్ళతో మనము చూసామంటే దేవుని మహాకృప కదండి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నీ కృప తప్ప వేరొకటి లేదయా, నీ కృప తప్ప వేరెవరు యేసయ్యా, నీ కృప తప్ప వేరొకటి లేదయా, నీ కృప తప్ప వేరెవరు యేసయ్యా. కృపయే కదా నా ఆశ్రయము, నీ కృపయే కదా నా పరవశము, కృపయే కదా నా ఆశ్రయము, నీ కృపయే కదా నా పరవశము. కృప తప్ప వేరొకటి లేదయా, నీ కృప తప్ప వేరెవరు యేసయ్యా. అనువనువునను నీ కృపయేనా, అడుగడుగునను నీ కృపయే, అనువనువునను నీ కృపయేనా, అను నీ కృపయే, నా ఎడ కురిసెను నీ కృపయే, నా ఎడ కురిసెను నీ కృపయే, నీ కృప తప్ప వేరొకటి లేదయా, నీ కృప తప్ప వేరెవరు యేసయ్యా. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ నూతన దినాన్ని బట్టి మరి ప్రభు ఉదయకాల కృపతో మనలను ఆశీర్వదించి నడిపించినట్లుగా ఈ రోజంతా నిండు మనసుతో స్తోత్రం చెబుదామని రెండు చేతులు ఎత్తి స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు మనం చేయబోతున్న పనుల్లో దేవుడు మనకు జయాన్ని అనుగ్రహించి మన పక్షాన దేవుడు మనతో ఉండి ప్రతి క్రియను సఫలపరచునట్లుగా నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు ప్రయాణం చేస్తున్న ప్రియుల్ని, అలాగే ఈరోజు ఉద్యోగాలు వెళ్తున్న వారిని, అలాగే ఈరోజు వ్యాపారాలు చేస్తున్నటువంటి వారిని ఈ నూతన వారంలో, ఈ నూతన దినాల్లో దేవుడు గొప్పగా ఆశీర్వదించి ప్రమోషన్లతో దీవించున్నట్లుగా, క్షేమకరమైన ప్రయాణాలు అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, స్తోత్రం. అలాగే అనారోగ్యంగా ఉంటున్న వారిని దేవుడు ముట్టి స్వస్థపరచు స్వస్థపరచున్నట్లుగా, అలాగే మరి ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకున్న బిడ్డలను ఆశీర్వదించినట్లుగా, అలాగే వివాహం కాకుండా అల్లాడిపోతున్నటువంటి ఆ బిడ్డలకు మంచి చక్కటి సంబంధాలను దేవుడు కుదించినట్టుగా, గర్భఫలాలు లేక ఇబ్బంది పడుతున్నట్టు ఆ బిడ్డలను దేవుడు భార్య భర్తలను ఆశీర్వదించినట్లుగా నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఉద్యోగాలు లేక, ఉద్యోగాలు లేవు, చదువులు ఉన్నాయి కానీ ఉద్యోగాలు లేవు. ఉద్యోగాలతో దేవుడు ఆశ్రయించినట్లుగా, చదువుకుంటున్న బిడ్డలను దేవుడు దీవించి ఉన్నతమైన చదువులు చదివి పై స్థాయిలో ఉండునట్లుగా, అలాగే పరిచర్యలను బట్టి, దైవ సేవకులను బట్టి, కుటుంబాలను బట్టి దేవుడు వారిని ఆశీర్వదించి ఘనమైన సేవను దయచేసి అనేక ఆత్మలను, వేవేల ఆత్మలను మరి అపోస్తుల క్రమములో మరి పానార్పణంగా పోయబడుతున్నటువంటి సేవకులందరినీ దేవుడు ఆశీర్వదించున్నట్లుగా నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే yesayya krupa Paricharyalu shine for Jesus shiny అనే మరి ఈ సోషల్ మీడియా పరిచర్యను దీవించి yesayya krupa Paricharyalu ముఖ్యంగా ఆశీర్వదించి అనేకులను మరి మాకు అనుగ్రహించి ఇతర ప్రాంతాల్లో కూడా మరి మంచి సంఘాలను పరిచర్యను దేవుడు మాకు ప్రసాదించి సేవకులు కూడా లేపబడినట్లుగా మరి ఈ పరిచర్యలో ఘనమైన సేవ దేవుడు దయచినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెప్పాలి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ఈ వాక్యం ఉదయకాల సమయంలో డైలీ బ్రెడ్లో అరుణోదయ ప్రార్థనలో మరి ఈ డైలీ బ్రెడ్ను వింటున్నట్టు ప్రియులారా, ప్రభువును రక్షకుడైన యేసు నామములో మీ అందరి వందనాలు తెలియజేస్తూ అందరూ బాగున్నారు కదండి. నూతన వారంలో మనం ఇప్పుడు ఉన్నాము. మరి సోమవారానికంతా ప్రభు మనకిచ్చిన వా ఏంటండి ఈరోజు మరి ఈ వారం లాస్ట్ వీక్ మరి వాక్యం చదువుకుందాము, చూద్దామా? చూద్దామండి. యెషయా గ్రంథము యాభై నాలుగు పద్నాలుగు నేను చదువుతాను. పద్నాలుగు చివరి రెండు వరుసలు. భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు. భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు. హల్లెలూయా. భీతి, భీతి ఏంటండి? ఎప్పుడు భీతి చెందుతాం, ఎప్పుడు భయపడతామండి? భీతితో ఉంటాం కదా. ఏమండి అమ్మా చూడండి, గబక్కన ఎవరో వచ్చి వాడిని తీసుకొని వెళ్ళిపోయారు. భయపడతారు, భయపడరా? కుటుంబ సభ్యులు భయపడతారు, భయపడరా? చెప్పండి. ఎవరండి ఎవరండి మీరు? ఎవరండి? మీ అబ్బాయి లేడండి, ఏం చేశాడండి? అవన్నీ ఏం మాట్లాడకండి అమ్మా. మీ అబ్బాయి ఎక్కడ ఉన్నాడు? అక్కడ ఉంటాడు, వాడిని పట్టుకొని వెళ్ళిపోతారు. భయపడతారు, భయపడరా? పిల్లలకి ఏదో జరిగితే భయపడతారు, భయపడరా? అంటే తప్పు చేసి శిక్షణ అనుభవించడం వేరు, తప్పు చేయకుండా అన్యాయ ఏ అన్యాయం ఏ మరి ఏంటంటే అన్యాయం లేకుండా అన్యాయంగా ఏదైనా ఇబ్బంది పెడితే కదా భీతి కలుగుద్దా కలగదా? భీతి కలుగుద్దా కలగదా? షద్రకు మేషాకు అబేద్నెగో వారు ఏం చేశారండి? ఏం చేశారు? భయపెట్టించారు కదా. నెబుకద్నెజరు ఏం చేశాడు? ఏమండి ఏం చేశారు? భయపెట్టించాడు. అక్కడ ఉన్న ఒక అధికారి భయపెట్టించాడు కదా. సాకులు సాకులు అంటే వీళ్ళని ఇబ్బంది పెట్టాలని, వీరిని ఇబ్బంది పెట్టాలని కదా. కానీ ఆ భీతి, ఆ భయము మరి వారి దరికి చేరిందా? చేరలేదు. నా ప్రభు ఏం చేస్తాడంటే మేము మనము ఆ భీతిని దగ్గరకు రానే రాదు కదా. నీవు భయపడనక్కరలేదు, భీతిని దగ్గరకు భయపడకూడదు. భీతి, ఆ భయము మన కాడికి రాదు, ఆ భీతి మన కాడికి రాదు. మనము న్యాయంగా ఉన్నాం. ఎలా ఉన్నామండి? మనము న్యాయంగా ఉన్నాం, పరిశుద్ధంగా ఉన్నాం, నీతిగా ఉన్నాం. ఎందుకు మనం భయపడాలి? ఎందుకు భయపడాలి? నిజంగా అండి, న్యాయంగా పరిశుద్ధంగా బ్రతికే వారి కాడికి భీతి ఏమాత్రము రాదు. మరి ఉదయకాల సమయంలో దేవుడిచ్చిన ఈ వాగ్దానము, నీవు భయపడనక్కర, భీతి నీ దగ్గరకు రానే రాదు. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన అండి. పరిశుద్ధుడ, మహోన్నతుడగు తండ్రి, నీ పాదాల వందనాలు నాయన. మరి మీరు ఇచ్చిన ఈ వాగ్దానం బట్టి స్తోత్రం. వాక్యం విన్న ప్రియులు మరి నాయన ఊరికనే ప్రభు భయపడకుండా, అయ్యా ఆ భీతి దగ్గరకు రాకుండా భయపడనక్కర్లేదు, భయపడకండి, అది నీ దగ్గరకు రానే రాదు, భీతి నీ దగ్గరకు రానే రాదని ప్రభు వాగ్దానం చేశావు. అయ్యా మేమైతే పరిశుద్ధంగా ఉన్నాం, న్యాయంగా ఉన్నాం, పద్ధతుల్లో క్రమంలో ఉన్నాం తండ్రి. అయినను నాయన ఎన్నో మమ్మల్ని భయపెట్టడానికి ఆ భీతి దగ్గరకు వస్తూ ఉంది. కానీ అది వస్తున్నట్టుగా ఉంది, కానీ రాకుండా ఆపజేసే దేవుడు, రాకుండా కట్టేసే దేవుడు. ప్రభువునికి స్తోత్రములు. అయ్యా నీ వాగ్దానం బట్టి స్తుతిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడైయుండునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise the Lord.